Hello friends, Siri kitchen స్వాగతం. నేను మీ సిరిని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇదిగోండి, ఒక స్టీల్ ప్లేట్లోకి మెంతులు తీసుకుంటున్నాను. పచ్చి మెంతులేనండి ఇవి. ఇప్పుడు చాలామందికి మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయింది, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి అని చెప్తున్నారు కదా. అలాగే చిన్న చిన్న వయసుతో సంబంధం లేకుండా చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి తేడా లేకుండా షుగర్లు వచ్చేస్తున్నాయి కదా. అలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే మెంతు పొడి తీసుకుంటే మంచిదని చెప్తున్నారు. మెంతులు ఏ రకంగా తీసుకోవాలి అనేది కూడా చాలామంది చెప్తున్నారు. కాకపోతేనండి, మెంతులు తీసుకోవడం చాలా కష్టమైన విషయం. ఇంకో విషయం ఏంటంటే, చాలామంది నైట్ మెంతులు నీళ్ళలో నానబెట్టేసుకుని ఉదయం ఆ వాటర్ తాగేసి ఆ మెంతులు నవలాలి అంటే కూడా చాలామంది పాపం చాలా కష్టపడతారండి. ఆ మెంతులు చేదు నిజంగా నవలడం అనేది చాలా కష్టమండి బాబు. కొంతమంది పాపం తప్పదని అలాగే నవ్వులుతున్నారు. నేనైతే ఏం చేస్తానంటేనండి, ఇలా మెంతులు తీసుకొని, మా మమ్మీకి షుగర్ ఉందండి, అలా చెప్పారని ఒకసారి పాపం తను వాటర్లో నువ్వు అలా నానబెట్టుకుని తాగుతుంటే నేను ఏం చేశానంటే, చూద్దాం అసలు ఎలా ఉంటాయనేసి వాటర్ తాగి నోట్లో వేసుకుంటే మెంతులు నవ్వేటప్పటికి అయ్యో బాబోయ్ దేవుడో ఎలా తింటున్నారు ఇవి అని అనిపించిందండి. అప్పుడు ఏం చేస్తానంటే ఇలా కాదనేసి మెంతులు తీసేసుకునండి, ఇలా ఎండలో ఒక రోజంతా ఎండలో ఎండబెట్టేసి మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టేసి అది ఎలాగంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు పలుకుగా ఉండేలాగా, మరీ మెత్తగా పట్టేస్తే నోట్లో వేసుకునేటప్పటికి అంగటిని అంటుకుపోద్దండి. అందుకని కొంచెం మరీ మెత్తగా కాకుండా పట్టుకుని దాన్ని డబ్బాలో ఉంచి రోజు మా మమ్మీకి ఏం చేస్తానంటే ఒక స్పూన్ వేసుకోమని ఇచ్చేదాన్ని అనమాట. అది ఎలాగంటే మా మమ్మీ ఏం చేస్తుందంటే ఆ స్పూన్తో నోట్లో వేసేసుకుని ఒక గ్లాసులో మంచినీళ్ళు తాగేసేది. అది మటుకు సూపర్గా అనిపించింది. ఆ తర్వాత కూడా నేను కూడా మా వారు నేను కూడా లేవగానే ఏం చేస్తామంటే ఒక గ్లాసులు వేడి నీళ్ళు పెట్టుకుని ఈ పొడి మెంతి పొడి కొద్దిగా నోట్లో వేసుకుని ఆ వేడి నీళ్ళు గోరువెచ్చని నీళ్ళు తాగేస్తాం అనమాట. తాగేసాక ఒక అరగంట వరకు ఏమి తీసుకోకుండా ఉంటే సూపర్గా ఉంటుందండి. హెల్త్కి అన్నిటికీ కూడా మెంతులు చాలా మంచిది. కాకపోతే చేదుగా ఉంటుందని చాలా మంది ఇబ్బంది పడతారు, కానీ ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎండలో పెట్టేసుకుని మిక్సీ పట్టేసుకుని రోజు ఒక స్పూను మెంతి పొడి వేసుకుని వేడి నీళ్ళు కనుక తాగితే సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది కూడా, హెల్తీగా కూడా చాలా మంచిది. ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.